హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. అరటికాయతో ఒక చక్కటి రెసిపీ చూపించబోతున్నాను. ఇలా అప్పటికప్పుడు అరటికాయతో ఈజీగా చేసేసుకుని ఈ అరటికాయ వేపుడుని ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ప్లెయిన్గా అయినా లేదా అన్నంలోకి సైడ్ డిష్గా అయినా చపాతీతో అయినా తినేయొచ్చు. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాము. ఈ అరటికాయ వేపుడు కోసం ముందుగా ఒక 2 అరటికాయలను తీసేసుకుని ఇలా తొడిమలు తీసేసి దీని స్కిన్ని తీసేసి పెట్టేసుకుందాము. ఇలా రెండింటిని స్కిన్ని పీల్ చేసేసి పెట్టేసుకున్నాక వెంబటే వీటిని మనము చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుందాము. లేదు కాస్త వాటర్లో కొంచెం సాల్ట్ వేసైనా సరే ఈ ముక్కలని కట్ చేసి దాంట్లో వేసేసుకోవచ్చు. అలా కాకుండా ఇక్కడ డైరెక్ట్గా మనము కట్ చేసైనా వెంబటే మనం దీన్ని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మనము వాటర్లో వేయడం వలన ఈ అరటికాయ కూడా కాస్త జిగురు అనేది వెళ్ళిపోతుంది. మనము పక్కన పెట్టే టైం లేకుండా అప్పటికప్పుడు చేసేస్తే ఇలా వెంబటే కట్ చేసి మనము వేపుడిని చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక 2 పచ్చిమిర్చి అలాగే 1.5 టీ స్పూన్ వరకు మినపగుళ్ళను వేసుకుని ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని 2 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ మినపగుళ్ళు కాస్త క్రిస్పీ టెక్చర్లోకి వచ్చే వరకు ఇలా వేయించుకుని తర్వాత ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కలను వేసేసుకుని ఒక 2 నిమిషాలు బాగా ఆయిల్ అంతా కలిసేలాగా ఇలా కలిపేసుకుని తర్వాత మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 5 నిమిషాల వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. అరటికాయ అనేది ఉడకడానికి మనకు ఎక్కువగా టైం పట్టదండి, అది చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి ఈజీగా కుక్ అయిపోతుంది. ఇక్కడ మనము రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాం కదా, అలా కాకుండా చిన్న చిన్న ముక్కల కిందైనా కట్ చేసుకోవచ్చు. అలా కట్ చేసినట్లయితే ఇది త్వరగా ఉడికిపోయి కాస్త పిండి పిండిగా అవుతుంది. ఇలా చేసినట్లయితే ఈక్వల్గా చక్కగా కుక్ అయిపోతుంది. తర్వాత చిటికెడు పసుపు అలాగే ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం కలిపేసుకుని ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ ఇలా వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్ మీద ఉంచుకుని ఇలా వేయించుకోవాలి. ఇలా కలిపేటప్పుడు ఇలా స్పూన్తో మధ్య మధ్యలో ప్రెస్ చేస్తూ ఈ ముక్క అనేది ఉడికే వరకు ఇలా మనము కలుపుతూ ఉండాలి. ఇది కాస్త వేగిపోయాక ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా అర టీ స్పూన్ కారం అలాగే ఉప్పు ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా లేదా ఏదైనా చికెన్ మసాలా వేసేసుకుని ఒక కరివేపాకు రెమ్మను కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది చక్కగా ఈజీగా కుక్ చేసేసుకోవచ్చు అండి, మనకి ఎక్కువగా టైం పట్టదు. ఒక 5 నుంచి 8 నిమిషాల్లో దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తర్వాత కట్ చేసిన కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని సర్వ్ చేసుకోవడమే. ఇది ప్లెయిన్గా అయినా ఈజీగా తినేయొచ్చండి, చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు, అంత ఈజీగా చేసేయచ్చు. అంతే అండి, రెడీ అయిపోయింది అరటికాయ వేపుడు. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని recipe. Thank you for watching.